నమస్కారం, నా పేరు Pavan Kumar. Welcome to Pavan Talks Telugu channel. తెలంగాణలో జిల్లాల వారీగా అధికారులైతే వికలాంగుల కోసం sadarem శిబిరాలకు స్లాట్లను అయితే విడుదల చేస్తూ ఉన్నారు. ఎప్పటికప్పుడు నేను కూడా వాటి తాజా సమాచారాన్ని అయితే మీకు అందిస్తూ ఉన్నాను. తాజాగా ఈ రోజు 3 జిల్లాల సమాచారం అయితే మనకు తెలుస్తోందండి. దానికి సంబంధించి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి 6 గ్యారెంటీ పథకాలు కావచ్చు, పెన్షన్ల సమాచారం కావచ్చు, ఉద్యోగ సమాచారం కావచ్చు, మీకు ఎప్పటికప్పుడు ఆధారపూరితమైన సమాచారం కావాలి అనుకుంటే ఈ Pavan Talks Telugu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు ఖచ్చితమైన సమాచారంతో కూడిన వీడియోలు అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంటాయి. ఇక విషయంలోకి వెళ్తే నాగర్ కర్నూలుకు సంబంధించి అధికారులు అయితే sadarem స్లాట్ విడుదల చేయడం జరిగింది. వాటి వివరాలు ఎలా ఉన్నాయి? జిల్లాలోని దివ్యాంగులు sadarem certificate పొందేందుకు గాను ఆదివారం నుంచి అంటే మార్చి 3వ తేదీ 2024 నుంచి sadarem స్లాట్ బుక్ చేసుకోవాలని డిఆర్డిఓ అధికారి గారు అయితే తెలియజేస్తున్నారండి. దివ్యాంగులకు స్థానిక ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో ఏప్రిల్ 4, 11, 18, 27 తేదీల్లో sadarem శిబిరాలు ఉంటాయని పేర్కొన్నారు. కంటి చూపు లోపం ఉన్న వారికి 13, 27 తేదీల్లో, వినికిడి లోపం ఉన్న వారికి 20, 27 తేదీల్లో, మానసిక లోపం గల వారికి 7, 18 తేదీల్లో శిబిరాలు ఉంటాయని, అర్హులైన దివ్యాంగులు మీ సేవా కేంద్రంలో 35 రూపాయలు రుసుము చెల్లించి స్లాట్ బుక్ చేసుకోవాలని తెలియజేస్తున్నారండి. అలాగే sadarem శిబిరానికి హాజరయ్యే వికలాంగులు ఆధార్ కార్డు, మీ యొక్క పాత మెడికల్ రికార్డు పేపర్లు, అలాగే 3 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలతో sadarem శిబిరాలకు అటెండ్ కావాలని చెప్పి అధికారి గారు అయితే తెలియజేస్తూ ఉన్నారు. ఇక గ్రేటర్ వరంగల్ పరిధిలో మనకు దివ్యాంగుల కోసం sadarem శిబిరం యొక్క స్లాట్లను అధికారులు అయితే విడుదల చేశారండి. దీనికి సంబంధించి తాజా సమాచారం అయితే అందుతుంది. వాటి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాము. గ్రేటర్ వరంగల్ పరిధిలో దివ్యాంగులు sadarem క్యాంపులు వినియోగించుకోవాలని డిఆర్డిఏ అధికారి గారు ఒక ప్రకటనలో తెలియజేస్తున్నారండి. మార్చి 5, 7, 12, 13, 14, 18, 19 తేదీల్లో దివ్యాంగులు వరంగల్ ఎంజిఎం ఆసుపత్రి, నేత్ర ప్రాంతీయ ఆసుపత్రికి హాజరు కావాలని తెలియజేస్తున్నారు. మార్చి 16, 19, 21 తేదీల్లో నర్సంపేట డివిజన్కి సంబంధించిన దివ్యాంగులకు నర్సంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో, మార్చి 26న వర్ధన్నపేట డివిజన్కి సంబంధించిన దివ్యాంగులకు వర్ధన్నపేట ప్రభుత్వ ఆసుపత్రిలో sadarem క్యాంపులు నిర్వహిస్తున్నట్లు ఆమె తెలియజేస్తున్నారు. మీ సేవా కేంద్రాల్లో మార్చి 4వ తేదీ మధ్యాహ్నం 3 గంటల నుంచి sadarem స్లాట్లు బుక్ చేసుకోవాలని, స్లాట్లు బుక్ చేసుకున్న వారు నిర్ణీత తేదీల్లో ఆయా ఆసుపత్రులకు హాజరవ్వాలని, హాజరయ్యే క్రమంలో ఒరిజినల్ ఆధార్ కార్డు, 3 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, అలాగే వారి మెడికల్ రికార్డ్స్ ఉంటాయి కదా, ఆ Medical record scanning, x-ray, blood test, ఇతర రిపోర్ట్లు ఏమున్నా కూడా వాటిని వెంట తీసుకురావాలని చెప్పి అధికారి గారు అయితే తెలియజేస్తున్నారండి. ఇక సిరిసిల్ల జిల్లాకు సంబంధించి మనకు సదరం శిబిరాలపై తాజా సమాచారం అయితే అందుతుందండి. ఆ సమాచారాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాము. సిరిసిల్ల జిల్లా సదరం శిబిరాల తేదీలు ఖరారయ్యని జిల్లా వైద్య సూపరింటెండెంట్ చికోటి సంతోష్ కుమార్ గారు అయితే తెలియజేస్తున్నారండి. మార్చి 12న కంటి, మార్చి 13న వినికిడి, మార్చి 22న ఆర్థో, 23న మానసిక వైకల్య నిర్ధారణ పరీక్షలు నిర్వహించనున్నట్లు వివరించారు. ఎవరైతే మీ సేవా కేంద్రాల ద్వారా స్లాట్ బుక్ చేసుకున్న వారు ఆయా తేదీల్లో జిల్లా వైద్య శాఖలో హాజరు కావాలని సూచించారు. స్లాట్లు బుక్ చేసుకున్న వికలాంగులు ఈ సదరం క్యాంపులకు హాజరయ్యేటప్పుడు Aadhaar card, medical reports, x-ray, passport size photo, phone నెంబర్తో శిబిరాలకు హాజరు కావాలని తెలియజేస్తున్నారు. దీనికి సంబంధించి సదరం స్లాట్ బుకింగ్ తేదీని అయితే ఇవ్వలేదండి. కేవలం క్యాంపు నిర్వహణ తేదీలు మాత్రమే ఇచ్చారు. ఎవరైతే రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందిన వికలాంగులు ఉంటారో అలాంటి వారు ఒకసారి దీనికి సంబంధించి మీ సేవా కేంద్రాలకు వెళ్ళి సమాచారాన్ని అయితే తెలుసుకోండి. ఇక తెలంగాణకు సంబంధించి వికలాంగులకు చెందిన సమాచారం ఏది వచ్చినా వచ్చిన వెంటనే నేను తక్షణం మీకు పూర్తి ఆధారాలతో సహా ఆ వివరాలను మీకు తెలియజేస్తాను. నమస్కారం.